B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలో విడవలూరు పేర్ల సావిడి సెంటర్ నందు వినాయక చవితి సందర్భంగా వినాయక స్వామి విగ్రహాన్ని పార్వతీ పరమేశ్వరులు రూపాలతో మహావిఘ్నేశ్వరుని కొలువుంచారు. గత నలభై సంవత్సరాల నుండి ఆనవాయితీగా పెద్దలు ఐదు రోజులు విఘ్నేశ్వరుని కొలువుంచుతున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం విఘ్నేశ్వర కమిటీ సభ్యులు మహాగణపతిని కొలువుంచి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఐదు రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాలుగో రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి కమిటీ నిర్వాహకులు దాతల సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహాగణపతిని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
విడవలూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన పేర్ల చావడి సెంటర్ దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విడవలూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన పేర్ల చావడి సెంటర్ దగ్గర వినాయకుడి స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం దగ్గర వినాయకుడి స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున గ్రామ ప్రజలు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి ప్లేట్లన్నీ కూడా చెత్త కుండీలు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇది ఐదో రోజు. నువ్వు ఏం చెప్పమంటే చెప్పు, నేను చెప్పేస్తా.
విడవలూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన పేర్ల చావడి సెంటర్ దగ్గర వినాయకుడి స్వామి దగ్గర అన్నదాన
నాలుగు కప్పులు ఎగిరిపోతున్నాయి. పెట్టడం లేదంటే నాలుగు కప్పులు ఎగిరిపోతున్నాయి. సత్రా ఒకటే మాయన రేటు పెట్టుకోవటం ఒకటే మాయన వెళ్ళిపోతున్నాయి. ఆ నాలుగు కప్పులు మళ్ళీ పాయసం అయిపోయిందని నన్ను అడగకూడదు. ఎందుకని చేస్తున్నా. ఆడ నాలుగు.
కావున గ్రామ ప్రజలు యాభై మంది భక్తులు పాల్గొని స్వామివారి యొక్క విడవలూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన ప్రశ్నగా కోరుకుంటున్నాం. దయచేసి ప్లేట్లన్నీ చెత్త కుండీలు వేయాల్సిందిగా కోరు విడవలూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన పేర్ల చావడి సెంటర్ దగ్గర వినాయకుడి స్వామి దగ్గర అన్నదాన.
నిదానంగా లైన్లో రాండి, ఇస్తాము, దోసుకోబాకండి.
రోడ్డు వీరసావుడు సెంటర్ నందు వినాయకుని బొమ్మ గత నలభై సంవత్సరాలుగా ఏకగ్రీవంగా నిర్విఘ్నంగా జరుపుతున్నాము. కానీ కరోనా టైంలో కొంచెము అవాంతరం వల్ల ఒక రెండు సంవత్సరాలు ఆగింది. తదుపరి మళ్ళా యథా యథాతథంగా వినాయకుడి బొమ్మలు పెడుతున్నాము. ఈరోజు వినాయకుడి బొమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం జరిపి జరుగుతున్నది. అన్నదాన కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా జరుగుతున్నది, దిగ్విజయంగా జరిగింది.
ఈ పేర్లసావిడి సెంటర్ వద్ద గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వినాయకుని ఉత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
లోగో కనపట్లా లోగో.
అదేవిధంగా గత కరోనా టైంలో రెండు సంవత్సరాలు జరపకుండా మళ్ళీ తర్వాత యథావిధిగా ఇదే ఉత్సవాలను బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. మాకు అన్నదానానికి ఇచ్చేసిన దాతలందరికీ మా యొక్క కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమం భారీ ఎత్తున ఇక్కడ పేర్లసావిడి సెంటర్ నుంచి ఊరేగింపుగా బయలుదేరి సముద్ర స్థానంలో నిమజ్జనము రేపు జరుగుతుంది.
Yeah.